रा शुभा मंगलाय महुज सुवासायहां श्री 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 वराहलक्ष्मी कृष्ण सन्धान पुष्यबहुलशमी सोमवार ज्येष्ठ नक्षत्र फिब्रवरी ऐदो तारीख यथाथ्य नाक ग सुप्रभात सेव सुभात सेवगस्वाद दाने जी प्रमित संख्या सम्रदायधार भागस्वामु कावच्छे నాలుగున్నర నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాదవరు వారు దానికి తగిన నుంచి చెల్లించి పరిపెక్త సంఖ్యలో సమ్రదాయ వస్తుధారణతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషుత్పారాయణ దిగ్య బ్రహ్మ సేవా కాలం అనంతరం తూపు సేవ తూపుస సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాక్షం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయలేద్రమిస్తారు అయిన తర్వాత బాలభగతి నివేదనం అయిన తర్వాత నిత్య హోగం బహిరంగం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతమరగోష్ఠ తిర్థిక వినియోగం అయిన తర్వాత చుట్టు మంగళ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది దీనికి ఏడున్నర గంటలకు సహసనామాచారం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక కరెంట్ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకి తగిన దృశ్యం చెల్లించి బ్రహ్మణ సంఖ్యలో సంప్రదాయ విశ్వధారణతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుద్ర చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన సృష్టి నుంచి పరిమిత సంస్థలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది